టాలీవుడ్ స్క్రీన్ మీద తెలంగాణ యాసకు మంచి డిమాండ్ ఏర్పడింది. గతంలో విలన్లకు, కమెడియన్లకు ఈ యాసలో డైలాగ్స్ పెట్టిన మేకర్స్ ఇప్పుడు హీరోలను కూడా తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో చూపిస్తున్నారు. అలాంటి సినిమాలు సూపర్ హిట్ అవుతున్నాయి. అందుకే సక్సెస్ కోసం మాస్ మహారాజ్ కూడా ఇదే ఫార్ములాను నమ్ముకున్నారు. రీసెంట్ టైమ్స్ లో రవితేజ సినిమాలేవి ఆశించిన స్థాయిలో సక్సెస్ అవ్వడం లేదు. వరుసగా రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ సినిమాలు ఫెయిల్ అయ్యాయి. దీంతో అప్కమింగ్ సినిమాల విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు మాస్ మహారాజ్. గతంలో తనకు సూపర్ హిట్ ఇచ్చిన హరీష్ శంకర్ దర్శకత్వంలో మిస్టర్ బచ్చన్ సినిమా చేస్తున్నారు రవితేజ. ఈ మూవీ మీద భారీ అంచనాలున్నాయి. తాజాగా ఉగాది సందర్భంగా తన డెబ్బై ఐదవ సినిమాను అనౌన్స్ చేశారు. రచయిత భాను భోగవరపును దర్శకుడిగా పరిచయం చేస్తూ రూపొందిస్తున్న ఈ సినిమాలో ఓ సక్సెస్ ఫార్ములాను రిపీట్ చేస్తున్నారు. రీసెంట్ టైమ్స్ లో తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన సినిమాలు ఘన విజయం సాధించాయి. బాలకృష్ణ భగవంత్ కేసరి, నాని దసరా లాంటి సినిమాలు వంద కోట్ల మార్క్ను టచ్ చేశాయి. అందుకే అదే ఫార్ములాను మరోసారి రిపీట్ చేస్తున్నారు రవితేజ. పూర్తిగా తెలంగాణ యాసలో ఓ సినిమా చేస్తున్నారు. ఫస్ట్ అనౌన్స్మెంట్ తోనే ఈ విషయంలో ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు మేకర్స్. గతంలో వాల్తేరు వీరయ్య సినిమాతో తెలంగాణ యాసలో డైలాగ్స్ చెప్పారు రవితేజ. ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఇప్పుడు మరోసారి అదే ఫార్ములా రిపీట్ చేస్తూ ఉండడం, అది కూడా రవితేజ కెరియర్లో మైల్ స్టోన్ మూవీ కావడంతో ఆర్టీ సెవెంటీ ఫైవ్ మీద అభిమానుల్లోనూ అంచనాలు భారీగా ఉన్నాయి.